హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా వాయిస్ కొంచెం కోల్డ్ వల్ల బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వీడియో నర్సరీ నుండి తెచ్చుకున్న maruvam మొక్కలను ఎటువంటి మట్టి మిశ్రమంలో నాటుకోవాలి, ఎలా నాటితే మొక్క గుబురుగా ఆరోగ్యంగా పెరుగుతుందో తెలుసుకుందాం. నేను నెల రోజుల క్రితమే maruvam mokka కేర్ ఎలా తీసుకోవాలి అని వీడియో చేశాను. చూడండి, ఇవి ఆ వీడియోలో చూపించిన maruvam మొక్కలే. నెల క్రితం చాలా చిన్న మొక్కలుండేవి. ఇప్పుడు చూసారా, కొమ్మలు ఎక్కువ వచ్చి ఎంత గుబురుగా తయారయ్యాయో. కుండీ మొత్తం కూడా చాలా బాగా స్ప్రెడ్ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ఇంత మంచిగా గుబురుగా maruvam మొక్కను పెంచుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూసేయండి. నర్సరీ నుండి తెచ్చిన maruvam మొక్కను రీపాటింగ్ చేసుకుందాం. అలాగే ఇది బాగా పెరగడానికి ఏం చేయాలో కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం. Let's get started. చూస్తున్నారు కదా, ఒక నెల క్రితం నేను తెచ్చుకున్న maruvam మొక్కలను నెల క్రితమే నర్సరీ నుండి తెచ్చి రీపాటింగ్ చేసుకున్నాను. నెల రోజుల్లోనే ఎంత గుబురుగా తయారయ్యాయో, చాలా గ్రీనిష్ కలర్లో ఆకులన్నీ ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మేము నర్సరీ నుండి తెచ్చుకున్న maruvam మొక్కలు ఎక్కువ కాలం బ్రతకడం లేదు, నాటిన తరువాత కొన్ని రోజులకే చనిపోతున్నాయి అని చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. దానికి కారణం మీరు మొక్కను నాటేటప్పుడు మంచి మట్టి మిశ్రమంలో నాటకపోవడం. మొదటి రీజన్ ఇదే అండి, సాయిల్ మిక్స్ maruvam మొక్కకు నచ్చిన విధంగా మీరు తయారు చేయకపోవడమే. maruvam మొక్కకు మట్టి మిశ్రమం ఎప్పుడూ కూడా చాలా లూజ్గా ఉండేటువంటిది వాడాలి. రెడ్ సాయిల్, ఎర్రమట్టిలో బాగానే పెరుగుతుంది. అలా అని మొత్తం ఎర్రమట్టి వాడేసి మొక్కను నాటేయకూడదు. మనం మొక్కకు నీళ్లు పోసినప్పుడు మట్టిలో నీళ్లు నిల్వ ఉండకుండా వాటర్ పోయగానే చక్కగా ఇలా కుండీ కన్నాల నుండి బయటకు వెళ్ళిపోయేలాగా మట్టిని తయారు చేసుకోవాలి. మొక్కను నాటుకోవడానికి మట్టిలో ఇసుక శాతం ఎక్కువ ఉండేలాగా తీసుకోవాలి. ఈ maruvam మొక్కలను చూడండి, నర్సరీ నుండి తీసుకొచ్చి రీపాటింగ్ చేయకుండా అలా కవర్స్లోనే వదిలేశాను. ఇవి కూడా నేను నెల రోజుల క్రితమే కుండీలో ఉన్న ఈ maruvam మొక్కలను కొన్నప్పుడే ఇవి కూడా కొన్నాను. కానీ వీటిని రీపాటింగ్ చేయకుండా అలానే వదిలేశాను. కుండీలో వాటికి వీటికి తేడా చూడండి, అవి కూడా తెచ్చినప్పుడు ఇలానే ఉండేవి. కుండీలో నాటిన నెల రోజులకు ఎంత గుబురుగా తయారయ్యాయో చూస్తున్నారు కదా. ఇవి తీసుకొచ్చినప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా ఎదుగుదల ఏమీ లేకుండా అలానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని మీకు రీపాటింగ్ చేసి చూపిస్తాను. ముందుగా రీపాటింగ్ చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ముప్పై శాతం మీ ఏరియాలో దొరికే మట్టిని తీసుకోండి. మాకు ఇక్కడ రెడ్ సాయిల్, ఎర్రమట్టి దొరుకుతుంది. అది ముప్పై శాతం తీసుకుంటున్నాను.
తరువాత మొక్క తొందరగా పెరగడానికి కొంచెం పోషకాలు కూడా కావాలి కాబట్టి కంపోస్ట్ని కూడా ఒక ముప్పై శాతం తీసుకుంటున్నాను. నేను వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. వెర్మి కంపోస్ట్ అంటే వానపాములు, ఎర్త్వామ్స్ ద్వారా ఇది తయారవుతుందన్నమాట. కంపోస్ట్ని ముప్పై శాతం తీసుకున్నా. తర్వాత మరువానికి మట్టి గుల్లగుల్లగా లూజ్గా ఉండాలని చెప్పుకున్నాం కదా, కాబట్టి నలభై శాతం ఇసుకను తీసుకోవాలి. ఇసుక ఎక్కువ ఉండాలన్నమాట మరువానికి. ఇసుక నేలలో ఇది చాలా బాగా పెరుగుతుంది. మనం వాటరింగ్ చేసినప్పుడు మట్టిలో మరీ ఎక్కువ తేమ ఉండకుండా మొక్కకు కావాల్సినంత ఉండేలాగా చూసుకుంటుంది. కాబట్టి ఇలాంటి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుంటే మొక్క వేర్లు బలంగా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ మట్టి మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకుందాం. రాబోయేది ఎండాకాలం కదా, మార్చి నుండి ఎండలు మొదలైపోతాయి. కాబట్టి ఎండాకాలంలో ఈ మొక్కను మరింత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎక్కువ ఎండ తగలకుండా ఉదయం సమయంలో ఒక రెండు గంటలు, సుమారు ఉదయం పది గంటల వరకు ఎండ తగిలేలాగా చూసుకొని మిగిలిన సమయంలో నీడ ఉండేలాగా చూసుకోండి. గ్రీన్ నెట్ కింద పెట్టుకుంటే ఇంకా మంచిది, లేదా ఏమైనా పెద్ద చెట్లకు మధ్యలో పెట్టుకోవడం అలా చేయండి. చూడండి, మట్టి మిశ్రమం తయారైంది. నేను ఈ రెండు maruvam మొక్కల్ని కూడా ఒకే కుండీలో వేస్తున్నాను. అందుకని ఇలా రౌండ్ టబ్ లాంటిది తీసుకున్నాను. ఇప్పుడు మట్టి మిశ్రమాన్ని అడుగున వేసుకుందాం. నర్సరీ ప్యాకెట్స్ నుండి మొక్కల్ని రెండు బయటకు తీసుకుని జాగ్రత్తగా కుండీలో పెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన మట్టి మిశ్రమాన్ని కూడా వేసుకుందాం. చూసారా, ప్లాంట్ చేసేసాను రెండు maruvam మొక్కల్ని. ఇప్పుడు నీటిని మొక్కలకు ఇచ్చేద్దాం. మీరు ఎప్పుడూ కూడా maruvam మొక్కకు వాటరింగ్ చేసే విధానం సరిగ్గా ఉండాలి. ఓవర్గా వాటరింగ్ చేయకూడదు, అలా అని అసలు మొత్తం మట్టి ఎండిపోయేలాగా కూడా ఉంచేయకూడదు. మధ్యస్థమంగా పై భాగంలోని మట్టి ఎండిపోయినప్పుడు చూసుకొని దీనికి వాటరింగ్ చేసుకోవాలి. ఎక్కువ మంది maruvam చనిపోతుంది అంటారు. దానికి మొదటి కారణం మట్టి మిశ్రమం సరిగ్గా లేకపోవడం. రెండవది ఓవర్ వాటరింగ్, మట్టి తడిగా ఉన్న ఎక్కువ నీటిని ఇచ్చేయడం. ఈ రెండిటి కారణాల వల్ల maruvam చనిపోతుంది. ఎక్కువ ఓవర్ వాటరింగ్ వల్ల వేర్లు కృళ్ళిపోయి మొక్క చనిపోతుందన్నమాట. తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే పించింగ్. మొక్క గుబురుగా పెరగడానికి ఎప్పటికప్పుడు ఇలా పొడవుగా పెరుగుతున్న కొమ్మల్ని తుంచేయాలి. అలా చేయడం వల్ల చూడండి, కట్ చేసిన చోట నుండి రెండు కొత్త కొమ్మలు ఎలా వస్తున్నాయో. ఇలా తుంచిన ప్రతి చోట కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా తయారవుతుంది.
పించింగ్ చేయడం గురించి లాస్ట్ మంత్ వీడియోలో కూడా చెప్పాను. ఈ కట్ చేసిన కొమ్మలను వేస్ట్ చేయకుండా పూలమాలల్లో వేసి కట్టుకుంటే సరిపోతుంది. లేదా వేరే కుండీల్లో మట్టి వేసి కొమ్మలు పెట్టేస్తే వేర్లు వచ్చి కొత్త మొక్కలుగా తయారవుతాయి. ముదర కొమ్మలు ఉన్నాయి కదా చూడండి, ఇవి ముదిరిపోతున్నాయి. ఇలాంటి వాటిని కూడా కట్ చేసుకుని మట్టిలో పెడితే కొత్త మొక్కలు తయారవుతాయి. లాస్ట్ టైం maruvam మొక్కలకు ఫెర్టిలైజర్గా బియ్యం కడిగిన నీళ్లు ఇచ్చాం కదా, ఈసారి సీవీడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. సీవీడ్ మొక్కలన్నింటికీ కూడా చాలా మంచి పోషకాలను అందిస్తుంది. వర్క్ చేసే వాళ్లకు ఇది చాలా ఈజీ ఫెర్టిలైజర్. ఒక టూ ఎంఎల్ ఈ సీవీడ్ లిక్విడ్ తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలిపి ఇలా కొంచెం కొంచెం మొక్కలకు ఇచ్చేయడమే. గార్డెనింగ్కి ఎక్కువ టైం కేటాయించలేము అనుకునే వారికి ఈ సీవీడ్ లిక్విడ్ ఫెర్టిలైజర్ బెస్ట్. వాటర్లో కలిపి ఇచ్చేయడమే కాబట్టి టైం ఎక్కువ పట్టదు. అలాగే మొక్కలకు కూడా అన్ని పోషకాలు అందుతాయి. ఈ సీవీడ్ ఫెర్టిలైజర్ ఎవరికైనా కావాలి అంటే అమెజాన్లో దొరుకుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Happy gardening, bye.